T V four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలోని ఆయన రికార్డులు పరిశీలించారు. ధరణి సమస్యల కోసం దరఖాస్తులు చేసిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని, స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని అధికారులకు సూచించారు. జిల్లా వ్యాప్తంగా పదకొండు వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని వాటిని పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. అనంతరం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన తనిఖీ చేశారు. ఆసుపత్రికి వచ్చిన రోగులను డాక్టర్ల పనితీరును అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆసుపత్రిలోని వివిధ విభాగాలకు కలెక్టర్ పరిశీలించారు. ఆ విభాగాలను ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని, సరైన వైద్యం అందించాలని కూడా సిబ్బందికి సూచించారు. అనంతరం ప్రభుత్వ పశు వైద్యశాలను ఆయన సందర్శించి పశువులకు అందుతున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. రికార్డులు పరిశీలించారు. రైతులకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ తులసిరాం, ఆర్ఏ జయభారత్ రెడ్డి, ఎంపీడీఓ విఘ్నేశ్వర, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు Soujanya, veterinary doctor Rekha Reddy, panchayat E O Balaram Reddy తదితరులు ఉన్నారు.
ఒక సూది
సూది కాదు ఇది, మీకు నొప్పులు తగ్గడానికి ఇచ్చినారు.
నొప్పులు తగ్గుతుంది.
ఊకే ఊకే సూదులు వేసుకోవద్దు, అది వేసుకొని తగ్గిపోతుంది.
డూప్లికేట్ ఖాతా సార్,
పట్టదారు తీసేసి డూప్లికేట్ ఖాతా కూడా చేసేస్తారు సార్.
డూప్లికేట్ ఖాతా ఎక్కడైతే ఎన్ని అయితే ఖాతాలు పెండింగ్ ఉన్నాయో ఆ పేర్లు అన్నీ ఒకటే ఖాతాలో మర్జ్ చేసి ఆ ఖాతా పేరు డూప్లికేట్ అని పెట్టారు సార్.
ఆధార్ ఇవ్వకుండా డూప్లికేట్ బోర్డు చేస్తారు.
ఈ జిల్లాలో ఎక్కడ స్టేట్లో కూడా ఎక్కడ లేదు సార్ ఇష్యూ, ఓన్లీ this మండలంలో ఉంది సార్.
డూప్లికేట్ ఖాతాలోనే అన్నీ పెట్టిర్రా?
అన్నీ పెట్టారు సార్,
మరి దానికి ఆధార్ ఏముంటుంది?
ఏముండదు సార్.
ఆఫ్ నేమ్ లాంటివి ఈజీగా కదా, తొందర తొందర చేసేయచ్చు కదా.
అవి చేపించారు సార్.
ఇప్పుడు చేంజ్ ఆఫ్ నేమ్ కూడా జస్ట్ చిన్న మనకి one letter two letter change ఉన్నది అనుకోండి, అది పటపట చేసేయాలి.
సార్ సార్ వన్ సబ్మిషన్ సార్.
మొత్తం చేంజ్ అంటేనే చేయొద్దు, అది మ్యూటేషన్.
అదే సార్, అదే సార్, అదే సార్, అదే మీ సబ్మిషన్.
అది మొత్తం చేంజ్ అంటే చేయొద్దు అది.
ఆధార్ కార్డులో ఇప్పుడు నా పేరు తులసిరామ్ సార్, ఎగ్జిక్యూటివ్ కార్డులో తులసిరామ్ ఉంది, నేను తుకారాం పెట్టుకున్నాను, చేయడానికి వీలేదు కదా సార్.
ఉమ్. అట్లా అట్లా చేయము, కార్డు చేసుకోరు వాళ్ళు.
ఇవ్వలేదు sir.
Ice packs sir, vaccine carriers కూడా అక్కడ ఉన్నాయి.
ఉమ్.
సో ఐస్ ప్యాక్స్ కూడా ఇక్కడ తయారు చేస్తాం. ఆల్ సబ్ సెంటర్ టెన్ సబ్ సెంటర్స్కి ఇక్కడ నుంచి పంపిస్తాం సార్ వ్యాక్సిన్. మెరిస్టెమ్స్
వాళ్ళు అక్కడనే పోయి ఇస్తున్నారు.
వస్తుంది సార్.
ఉమ్.
అది బీటీ
ఎప్పుడు కట్టినారు ఈ బిల్డింగ్?
థర్టీ ఇయర్స్ పైన అయిపోయింది sir, thirty five years almost.
ఏమిది డయేరియానా?
అవును సార్.
షీప్స్కా?
Loose motions.
అంటే తీసుకొచ్చిండు ఆయన, అక్కడ పోయిండు, ఇక్కడ తీసుకొని వచ్చిండా?
లేదు, తీసుకొచ్చాను సార్.
ఏం చేసిండు మరి ఆయనకు?
దానికి ఇంజక్షన్ పెట్టాడు మళ్ళా.
ఇంజక్షన్ ఇచ్చిండ్రు అది?
ఇచ్చింది.
ఉమ్.
డైరియాకి
ఇదేంటి ఇది?
ప్రోబయాటిక్ ఇది సార్.
గ్రోత్ స్టిమ్యులెంట్స్.
ఏదైనా తినట్లేదు, డయేరియా అట్లా ప్రాబ్లమ్.
డైరియా
దేంట్లో కల్పిస్తారు ఇది?
ఇది గ్రాస్లో మీద జాగరీతో పెట్టమన్నారు.
వాళ్ళు ఇంతకుముందు వాళ్ళ ఇంటి పేరు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఇంటి పేరు, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఇంటి పేరు.
సార్. అవును సార్, అలాంటివి చేస్తాం సార్.
సో అట్లాంటివి ఉంటే చేస్తారు, అట్లాంటివి చేస్తారు. మరీ మొత్తం చేంజ్ అయితే కాదు.
కాదు సార్, అలాంటివి
కూర్చోండి. ఈ ఎయిటీ ఫైవ్లో ఏమి ఎన్ని ఎన్ని
So combination drugs అని ఇస్తున్నాం సార్. అవి ఎన్సిడి ఫాలో అప్ అని ఎవ్రీ మంత్ టెన్త్ కల్లా మెడిసిన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాం సార్. మిగతా వాళ్ళు అంటే ఇప్పుడు ఈ క్యాంప్స్ క్యాంప్స్ జరుగుతుంటాయి కదా సార్, కొత్తగా ఎవరైనా డిటెక్ట్ అయితే వాళ్ళని ఇక్కడ పంపిస్తారు సార్. నేను మళ్ళీ ఒకసారి షుగర్ బీపీ చేసి వాళ్ళకి.
నేను ఒక బోర్డు పెట్టిస్తాను. బోర్డు పెట్టి ఎవరెవరు
Yes sir,
ఏం ఏంటి అది?
N S C S sir. So ఈ హై రిస్క్ తీసుకుంటాం కాబట్టి రెగ్యులర్ గ్రావిడా two sir, second year previous H S S sir.
ఎంత గ్రావిడ్ ఉన్నారు? ఏ వెటర్నరీ అసిస్టెంట్? ఏం పేరు?
అవును.
ఖాజా మొయినుద్దీన్, ఖాజా మొయినుద్దీన్, ఎండి ఖాజా మొయినుద్దీన్.
మీ మీ పేరేం పేరు?
మల్లేష్ సార్.
ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఇది centre? Morning
Nine sir. Eight థర్టీకి అయితే అటెండర్ వచ్చేస్తారు క్లీన్ చేసుకోవడానికి.
nine నుంచి ఎప్పటి వరకు?
Nine to four sir.
High high risk ఏం కాదు అది. సో రియల్ హై రిస్క్ అంటే మీకు ఇవి వాళ్ళకి ఏదో ఒక ఇది ఉండాలా, మళ్ళీ తర్వాత సమ్ ప్రాబ్లం ఉండాలా, ప్లస్ మీకు వాళ్ళకి ఈ అనేమియా వచ్చి ఉండాలా, సో లో హెచ్బి ఉండాలా, సో లేకపోతే వాళ్ళకి షుగర్ షుగర్ పేషెంట్స్ అయి ఉండాలా, BP abnormal BP ఉండాలి.
Thyroid, diabetes ఉన్నవి, షార్ట్ స్టేచర్, B P patients
అంతా ఐఎల్వి చేస్తా ఉన్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేయాలి అది. సో రాగానే మీరు ట్రీట్మెంట్ కూడా దానికి తగ్గట్టుగా చేసే విధంగా ఉండాలి.
చేస్తున్నాం సార్.
సో అది ఎన్షూర్ చేసుకోండి.
వస్తున్నారు సార్. రాకపోతే ఒకవేళ పీడిఎఫ్ కూడా వేస్తున్నారు
ఇవి డెంగ్యూ కేసులు ఏమైనా వచ్చినాయా?
లేదు సార్, డెంగ్యూ కేసెస్ ఉన్నాయి సార్.
డెంగ్యూ కేసు ఎట్లా చేస్తారు టెస్ట్?
సార్. ఇప్పుడు అవ్వకం.
ఎన్ఎస్ ఎన్ఎస్
డెంగ్యూ అని ఎట్లా డిక్లేర్ చేస్తారు? అన్నీ కరెక్ట్ డేట్స్ చూసుకుంటున్నారు కదా, అవసరం లేని తీసేస్తున్నారు కదా.
Yes sir, yes sir. One month ముందే తీసి పక్కకు పెట్టాను సార్.
ఈరోజు ఏమేమి ఇచ్చినారు చూపెట్టండి రిజిస్టర్.
రిజిస్టర్.
రిజిస్ట్రేషన్
శ్రీలత
యూడీసీ సార్.
ఏదమ్మా ఉందా?
తను ఇవాళ రేపు సార్ రాస్తాను సార్.
లీవ్ అయితే రాయాలమ్మా. ఏ రోజు మీరు మార్నింగ్ అటెండెన్స్ చేసినప్పుడే రాసేయాలి వాళ్ళు.
అవును.
Elizabeth
Elizabeth ఇవాళ ఆఫ్ సార్ తను.
vector borne diseases కానీ వాటర్ బార్న్ డిసీజెస్ కానీ వీటి మీద అవగాహన కల్పించాలా. ప్లస్ అదేవిధంగా ఫ్రైడే డ్రై డే చేస్తున్నారా లేదా, సో ఎక్కడన్నా లార్వా కనిపిస్తుందా లేదా, ఏలు ఆపరేషన్స్ ఏమైనా చేస్తున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేయాలా.
చేస్తున్నాం సార్. అవును సార్. అవును సార్, చేస్తున్నాం సార్.
నేను ఎక్కడ విలేజెస్లో పోయినప్పుడల్లా మొత్తం అంతా నాకు అన్నీ లార్వా కనిపిస్తుంది మస్కిటోది.
అంటే ఫ్రైడే డ్రైడే చేస్తున్నాం సార్. ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళకి ఫ్రైడే డ్రైడే.
చేస్తున్నావు కాదు బాబు, ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేయాలా, సో ఇంకా మంచిగా చేయాలా.
సరే సార్. సరే సార్.
ఏమైనా లార్వా కనిపిస్తే కంటైనర్ శాంపుల్
ఆ.
శాంపుల్ చూసి
సుశీల నాకు తెలుసా, నేనా డాక్టర్ నువ్వా డాక్టర్ అని ఎవరు డాక్టర్ కాదు, పారామెడికల్ స్టాఫ్ కూడా వాళ్ళకి అట్లా బిహేవ్ చేస్తూ ఉన్నారు. సో పబ్లిక్తోని చాలా పొలైట్గా కర్టియస్గా వాళ్ళతోని బిహేవ్ చేయాలి. సో మనకి ఏదైతే హెల్త్ ఉందో ముందే ఇది హెల్త్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీ ఉన్న డిస్ట్రిక్ట్. సో హెల్త్ సర్వీసెస్ అనేది చాలా ప్రాపర్గా మనము అందే విధంగా ఎన్షూర్ చేసుకోవాలి. Especially pregnant ladies. So pregnant ladies ఎవరైతే ఉన్నాయో వాళ్ళ డెలివరీ ప్లానింగ్ కరెక్ట్గా చేయాలి. హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు ఏమైనా ఉన్నాయా? ఏ ఏం చేసేస్తుంది హై రిస్క్ అయినా?
సార్, జనరల్గా కూడా అడుగుతున్నారు.
జనరల్గా ఎవరి దగ్గర ఎంత ఉంటున్నాయి
అవును సార్. నేనేమో ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను సార్. ఆ ప్రొఫార్మాస్ ఒకటి రెడీ చేసేది ఉన్నాయి ఈడీ వాళ్ళవి.
ఏ పాతవి?
అవును సార్, పాతవి.
డయేరియా, డిసెంట్రీ రాకుండా వాళ్ళందరినీ హౌస్ టు హౌస్ తిరిగి ఆశాలు మోటివేట్ చేసేసి వాళ్ళందరినీ పిలిపించుకొని ఏమైనా ఉంటే వాళ్ళకు ఓఆర్ఎస్ కానీ రెండు కానీ ట్యాబ్లెట్స్ ఇవ్వడం.
ఆశాలను మోటివేట్ కాదు, పబ్లిక్ని మోటివేట్ చేయాలి.
ఆశాలు హౌస్ టు హౌస్ తిరిగి వాళ్ళకి క్యాంప్ పెడుతున్నట్టు ఇన్ఫార్మ్ చేసేసి
ఆశాలని వాళ్ళు ఆల్రెడీ మోటివేట్ అయ్యి ఉంటారు, పబ్లిక్ని మోటివేట్.
వాటర్ కూడా చేసాము.
ఈ వాటర్ ఏం లీక్ అవుతుందా?
లీక్ కాదు సార్. కలర్ కలర్ సార్.
అంటే ఇట్లా వాటర్ గాలి కనిపిస్తుంది
పైన ఇంకో ఫ్లోర్ ఉంది సార్.
పైన ఫ్లోర్ ఉంది.
ఫ్లోర్ ఉంది సార్.
సో అన్ని విలేజెస్ ఉన్నాయి కదా.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఈ వుడ్స్ అంటే ఏం వుడ్స్?
క్రానిక్గా వస్తున్నారు సార్ పేషెంట్.
ఈ డయేరియా ఎందుకు?
లూజ్ మోషన్స్ ఉన్నాయి సార్.
చేస్తున్నాను. సో అవి కూడా ఎప్పుడు రిజిస్టర్లో అయిపోతుంది.
లేకపోతే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు యాన్సిస్టర్స్ అమ్మేసి అమ్మేసి ఉంటారు, సాదా బైనా ద్వారా ఏదో ఒక ద్వారా అమ్మేసి ఉంటారు. బట్ ఆ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు పట్టా చేసుకొని ఉండరు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వచ్చేసేసి మాకు పట్టా చేయండి అనేసి అడుగుతారు. సో అటువంటి ఆ లోపల డిస్ప్యూట్స్ ఉన్నాయి, అటువంటి ఏవి కూడా మనం చేయలేము. చేయలేకపోతే కూడా వాళ్ళకి ఎక్కడ జరుగు వెళ్తే న్యాయం జరుగుతుంది అన్నది కూడా వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మన దగ్గర కానీ సివిల్ సివిల్ కోర్టు దగ్గర పోయి కూడా సివిల్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవాలి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవాలని కూడా వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అతి త్వరలో మొత్తం ధరణికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా అప్లై చేసుకున్న వాళ్ళు అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా కొన్ని మాడ్యూల్స్ ఏమైనా అవసరమైతే కూడా అవన్నీ కూడా సీసీఎల్ఏకి పంపించిన. సో అవన్నీ కూడా కొత్త మాడ్యూల్స్ కూడా రాబోతూ ఉన్నాయి. సో ఇంతకుముందు ఏంటంటే అన్ని కలెక్టర్ లెవెల్లోనే పెండెన్సీ ఉంటుండే. సో ఇప్పుడు ఈజీగా పబ్లిక్ ఈజీ కావడానికి కొన్ని మాడ్యూల్స్ తహసీల్దార్ లెవెల్లోనే క్లియర్ అయ్యేటట్టు, కొన్ని మాడ్యూల్స్కి ఆర్డీఓస్కే లాగిన్స్ ఇచ్చేసిన డైరెక్ట్ ఆర్డీఓ లెవెల్లోనే క్లియర్ అయిపోతాయి. సో ఏవైతే ఇంపార్టెంట్ ప్రొహిబిటెడ్ లిస్ట్ లాంటివి ఏవైతే ఉంటాయో అటువంటి కొన్ని ఫైవ్ సిక్స్ మాడ్యూల్స్ మాత్రమే కలెక్టర్ లాగిన్కి రావడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే కొద్దిగా సమస్యల పరిష్కారం కూడా ఇప్పుడు త్వర త్వరగా పరిష్కారం అవడానికి కూడా సాధ్యమవుతాం. అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండల ఎంఆర్ఓ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. సో మొత్తం మన రాష్ట్రంలో కూడా ఎస్పెషల్లీ మన జిల్లాలో కూడా ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండెన్సీ ఉన్నాయో సో అవన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక లెవెన్ థౌజండ్ వరకు అప్లికేషన్స్ మనకు ఒక టూ వీక్స్ బిఫోర్ వరకు కూడా పెండెన్సీ ఉండే. So almost half of the applications అంతా కూడా మొత్తం మనము క్లియర్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు వెల్దుర్తి మండలికి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఓన్లీ ఒక హండ్రెడ్ అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి ఈ మండలికి సంబంధించి. కూడా చూస్తే ఏవో ఒక కాంప్లికేషన్స్తోని, సో ఏవో ఒక పార్ట్ బి కేసెస్, ఇంతకుముందు పార్ట్ బి డిస్ప్యూట్ కేసెస్ అంటుండే. సో ఆ పార్ట్ బి డిస్ప్యూట్ కేసెస్ ఇప్పుడు మనకి మోస్ట్లీ పెండింగ్ ఉన్న కేసెస్. సో అవన్నీ కూడా ఏదో ఒక లిటిగేషన్లలో ఏదో ఒక కాంప్లికేషన్లో ఉంటేనే అవి ఇప్పుడు వరకు, అంటే ఎల్ఆర్యూపీ స్టార్ట్ అయ్యి సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. సో అవి మనకి ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో అటువంటి అంతా కూడా మనము రిజాల్వ్ చేసుకోవడానికి కూడా స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసినాం. సో స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. సో లాస్ట్ వన్ వీక్లోనే చాలా సగం వరకు కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా మనం క్లియర్ చేయడం జరిగింది. సో ఇంకా మిగిలిన అప్లికేషన్స్ కూడా అవన్నీ ప్రాపర్గా క్లియర్ చేయడం జరుగుతుంది. సో చేసి ఏవేవైతే అప్లికేషన్స్ మనం చేయలేకపోతామో, అంటే సపోజ్ కుటుంబ కలహాలు ఉన్నాయనుకోండి, అవి చేయలేము. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, కోర్టు లిటిగేషన్లు ఏమైనా ఉన్నా కానీ, బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, సర్వే డిస్ప్యూట్స్ ఉన్నా కానీ.